హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను సారీని అంటే సారీకి కానీ డ్రెస్సెస్ కానీ దేనికైనా సరే మనం స్ట్రైట్గా కట్ చేసుకోవడం కొన్ని కొన్ని సందర్భాల్లో అవసరం అవుతుంది. ఏ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తున్నాను. చూడండి, సారీ నుంచి బ్లౌజ్ని వేరు చేస్తున్నాను. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ ఉంది, కానీ ఆ స్ట్రైట్ లైన్ కట్ చేస్తే మనకు స్ట్రైట్గా రాదండి, క్రాస్గా వస్తుంది. కొన్ని కొన్ని సారీస్ చాలా క్రాస్గా ఉంటాయి. ఇప్పుడు దీని నుంచి స్ట్రైట్గా మనం ఏ విధంగా విడదీయాలో నేను చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్గా ఇలా కట్ చేయాలి. కొంచెం కట్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ సైడ్ వైపు నేతలోంచి ఒక 2 పోగుల్ని తీయాలి. ఈ విధంగా తీసిన తర్వాత ఆ పోగును పట్టుకుని మనం లాగామనుకోండి, మనకు స్ట్రైట్ లైన్ వస్తుంది. అంటే మనకు అనుమానం రావచ్చు, శారీ ఏమైనా డ్యామేజ్ అవుతుంది అది అని కనుక అనుమానం ఉంటే శారీ అయితే ఏమీ డ్యామేజ్ అవ్వదండి, శారీ అంతా బాగానే ఉంటుంది. మనకు స్ట్రైట్ లైన్ కావాలంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకు స్ట్రైట్ లైన్ అంటే మనం శారీకి అంచు కానీ లేకపోతే పళ్ళు సైడ్ అంచు కానీ కుడతాం కదా, కుట్టినప్పుడు మనకు స్ట్రైట్గా ఉంటేనే బాగుంటుంది. కొన్ని కొన్ని శారీస్కి వాటికి క్రాస్గా వస్తుంటాయి. స్ట్రైట్గా కట్ చేసుకోగలిగితే ఓకే, కానీ కట్ చేసుకోలేనప్పుడు మనం స్కేల్ పెట్టి కట్ చేసుకున్న ఒక్కొక్కసారి వంకరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా కనుక కట్ చేసుకుంటే ఇంకా మనం చూసుకోక్కర్లేదు, స్ట్రైట్గా వస్తుంది. ఎందుకంటే నేత స్ట్రైట్గానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆ పోగును పట్టుకు లాగుతున్నాను కదా నేను. అలా నెమ్మదిగా మధ్యలో కట్ అయిపోయినా కూడా అక్కడ వరకు మనం కత్తిరించేసి అక్కడి నుంచి మళ్ళీ సేమ్ పోగు తీసి మనం ఈ విధంగా ట్రై చేయాలి. ఈ విధంగా ట్రై చేస్తే మనకి స్ట్రైట్గా లైన్ వస్తుంది. అప్పుడు మనం కుట్టుకున్నా కూడా బాగుంటుంది. అంచు మడత పెట్టి కుడతాం కదండి చిన్నగాను. ఈ విధంగా లాగితే మొత్తం ఒక లైన్ అంతా వచ్చేస్తుంది, ఒక పోగంతా చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు మనం రెండిటికి మధ్యన జాడలా కనిపిస్తూ ఉంటుంది. మీకు వీడియోలో సరిగ్గా కనిపించకపోవచ్చు, కానీ మనం కట్ చేసుకున్నప్పుడు మనకు కనిపిస్తుందండి. చూడండి, రెండిటికి మధ్యన జాడలా కనిపిస్తుంది. ఆ జాడను పట్టుకుని మనం కట్ చేసుకుంటే మనకు స్ట్రైట్గా వచ్చేస్తుంది. పళ్ళుకు కూడా ఈ విధంగానే చేయాలి. పళ్ళుకు కూడా మనకు స్ట్రైట్గా లైన్ కావాలి అనుకుంటే పళ్ళుకు కూడా ఈ విధంగా చేసుకుంటే మనం మళ్ళీ పళ్ళుని మడతపెట్టి చిన్నగా మడతపెట్టి కుట్టుకుంటాం కదా, అప్పుడు సరిగ్గా సరిపోతుంది.
మధ్యలో జాడ కనిపిస్తూ ఉంటుందండి మనకి, ఆ జాడను పట్టుకుని కట్ చేయాలి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, జాడ కనిపిస్తుంది కదా. కొన్ని కొన్ని సారీస్ మనకి క్రాస్గా ఉంటూ ఉంటాయి, అటువంటప్పుడు ఎక్కువ క్రాస్ పోతుంది ఈ విధంగా స్ట్రైట్ లైన్ తీస్తే. కానీ మనకి స్ట్రైట్గా అవసరం కదా, అందుకని స్ట్రైట్ లైన్ తీయాలి. చూడండి, జాకెట్ లోపల నుంచి కూడా వెళ్ళింది. మనకి ఈ కొన ఆ కొన పట్టుకుంటే స్ట్రైట్గా ఉందో లేదో తెలిసిపోతుంది కట్ చేసిన తర్వాత. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి.